అకాల వర్షాల వల్ల రైతులు నానా అవస్థలు పడవలసిన పరిస్థితి ఏర్పడింది. గురువారం కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలో కురిసిన అకాల వర్షం వల్ల పెద్ద ఎత్తున వరి ధాన్యం తడిసిపోయింది. దీంతో రైతులు వరి ధాన్యాన్ని కాపాడుకునేందుకు నానా ఇబ్బందులు పడుతున్నారు. అకాల వర్షంతో రైతులు ఆరుగాలం శ్రమించి సాగు చేసిన వరి పంటను అమ్ముకునేందుకు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో బీబీపేట మండలంలో సొసైటీ వద్ద గతం నుంచి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసిన నుంచి ఇప్పటి వరకు కనీసం పలకరించిన పాపాన పోలేదని ఉమ్మడి జిల్లా చైర్మన్ ఇంద్రసేనారెడ్డితో ప్రజలందరూ ఆందోళన చేశారు. సొసైటీని ఇలానే నడిపిస్తారా, లేదంటే ప్రభుత్వంతో మాట్లాడి కొనుగోలు చేస్తారా అని ప్రశ్నించారు. తడిసిన ధాన్యాన్ని కూడా పొల్లు తీయకుండా కొనుగోలు చేయాలని, లేని పక్షాన ఆందోళన చేస్తామని, ఈ ధాన్యాన్ని వెంటనే తరుగు లేకుండా తడిసిన ధాన్యాన్ని తీయకుండా కొనుగోలు చేయాలని ప్రజలు డిమాండ్ చేశారు.
రైతులంతా ఈ యొక్క సొసైటీ పరిధిలోకి వచ్చి మాకు అడగడం జరిగింది. నిన్నటి రోజు అకాల వర్షం వల్ల వాళ్ళకి చాలా ఇబ్బంది జరిగింది. గత రెండు రోజుల కింద కూడా ఈ యొక్క రైస్ మిల్లర్ల వాళ్ళ స్టాకు మొత్తం అయిపోయింది. వాళ్ళు తీసుకోమనంటే కూడా మేము గౌరవ షబ్బీర్ అలీ గారి దగ్గరికి పోయి అక్కడికి పోయి విన్నవించుకుంటే మా యొక్క డిస్టిక్ల్లో లక్ష మెట్రిక్ టన్నుల ధాన్యం ఉన్నది సార్, ఇది ఎక్కడికి వెళ్ళి బయట డిస్టిక్లకు పోతేనే మన రైతులకు తొందరలో మనం మన ఉపశమనం కలిగించినట్టు అవుతుందని చెప్పంగానే షబ్బీర్ అలీ గారు తొందరగా స్పందించి ఆ యొక్క కమిషనర్కు మన కమిషనర్కు ఫోన్ చేయడం, అక్కడి నుంచి ఆదేశాలతో కలెక్టర్ కూడా రావడం జరిగింది. ఇమీడియట్లీ రెండు రోజుల్లోనే స్పందించిండ్రు. స్పందించి అటు హన్మకొండ, ఇటు సిద్దిపేట, ఇటు నిజామాబాద్ కూడా అలాట్మెంట్ కూడా జరిగినాయి. అలాట్మెంట్ కూడా ఆర్డర్స్ కూడా మన అందరికి కూడా వచ్చినాయి. వచ్చి వాళ్ళందరినీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసే చేసే సమయంలో నిన్నటి రోజు భారీ వర్షం కూర్చడం వల్ల చాలా ఇబ్బంది, రైతులకు ఇబ్బంది జరిగింది. కాబట్టి ఏమి ఇబ్బంది జరగకుండా ప్రతి గింజ కూడా ప్రభుత్వమే కొంటుంది, కానీ వాళ్ళ యొక్క అధైర్యపడవలసిన అవసరం లేదు. కాబట్టి ప్రతి రోజు వాళ్ళ వెంబడే ఉండి తొందరగా ధాన్యాన్ని రైస్ మిల్లులకు చేరువేస్తామని ఈ యొక్క రైతులకు ఎటువంటి బాధ కలిగించకుండా, రైతులు కూడా ఈరోజు వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా ఆవేదన వెలిబుచ్చినప్పుడు కూడా ఈ అకాల వర్షానికి ఎవరేం చేయలేం సార్, మీరు తొందరగా కూడా ఈ ధాన్యాన్ని కళ్ళాల నుంచి బయటకు తీసుకో పంపించండి అని వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళకు అదేవిధంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం కూడా జరుగుతుంది.
సార్, ఇంతకుముందు మేము జనాలను అడిగితే గత కూడా మీరు వాయిస్లో కూడా మేము రెండు రోజులలో మొత్తం మేము కొనుగోలు చేస్తామని అప్పుడు ఎన్నికల కోడ్ అప్పుడు కూడా మీరు మాట ఇచ్చారు. మళ్ళీ కూడా ఇదే మాట చెప్తున్నారు సార్. మీరు
ఎన్నికలు కూడా అప్పుడు ఈ యొక్క లేబర్ కూడా కొన్ని రెండు మూడు రోజులు డిస్టర్బ్ చేసారు. వాళ్ళు కూడా ఎలక్షన్ పర్పస్లో వాళ్ళు పోవడం జరిగింది. తర్వాత కూడా మధ్యలో ఒక వర్షం పడడం జరిగి ఇక్కడ మిల్లర్స్ కూడా వాళ్ళకు స్టాక్ ఉండడం వల్ల వాళ్ళు ఎవరు కూడా తీసుకోకపోవడం వల్ల ఇవన్నీ కూడా కొన్ని కారణాల వల్ల ఇబ్బందులు ఎదురైనాయి. కాబట్టి అటువంటి ఇబ్బందులు ఎదురుకాకుండా తప్పకుండా ఆ యొక్క రైతు కళ్ళాల నుంచి మొత్తం కూడా ధాన్యం తీసుకొని రైస్ మిల్లులకు పంపించడం మా మా బాధ్యత.
Sir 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 one minute sir. తడిసిన ధాన్యానికి ఏమన్నా మీరు దాంట్లో ఇప్పుడు మీరు రసమిల్లతో వాళ్ళతో మీరు మాట్లాడారా?
తడిసిన ప్రతి ఇత్తు తడిసిన
ఆహా, దాంట్లో ఏమన్నా మీరు సేమ్ కాంటనా లేకుంటే దానికి ఏమన్నా మీరు?
దాన్ని కూడా మాట్లాడినాం, తీసుకోమని చెప్పినాం. వాళ్ళు కూడా ఏకీభవించారు.
ఆహా, లే లేదు మీరు నలభై ఒక్కటే చేస్తారా? దానికి ఏమన్నా తడిసిన ధాన్యానికి ఏమన్నా తక్కువ చేయగలుగుతారా?
ఎటువంటిది కూడా కటింగ్ లేకుండా వాళ్లకు రిక్వెస్ట్ చేసి కొంతనే కొంత తడిసింది కాబట్టి వాళ్ళు తీసుకోవడం కూడా జరిగింది. ఆ పెద్ద మొత్తం కూడా ఏం లేదు ఇక్కడ రైతుల్లో కూడా ఒక అంటే సంచులు నింపినే ఉల్టా పుల్టా చేయడం కూడా జరిగింది. అటువంటి చిన్న చిన్న సమస్యలు ఏమున్నా కూడా రైస్ మిల్లతో మాట్లాడి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మా అందరిది కాబట్టి.
Okay sir.
Hello
అయితే జనాలు ఏమనుకుంటారంటే గత అప్పుడు కూడా అట్లనే మాట్లాడాడు, అప్పుడు కూడా అదే మాట ఇచ్చిండు, ఇప్పుడు కూడా అదే మాట ఇచ్చిండు, ఎట్లా మన ఒక్కసారి కూడా కనీసం మన జిల్ ఇక్కడ మండల నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ ఎవరైనా వచ్చి కనీసం మనం పలకరించే పాపాన లేదు.
హలో
కనీసం మరి మేము ఎందుకు ఇంత మమ్మల్ని ఇబ్బంది అవుతుందని రైతులు బాగా ఆపోతారు. వాళ్ళ వాళ్ళ వర్షాల్లో మీరు కొంచెం
వాళ్ళకి ఎందుకంటే ఈ వర్షాలు పడ్డాయి కాబట్టి వాళ్ళు వర్షాలు పడగానే ప్రొద్దున్నే లేచి ప్రతి విలేజ్కి పోయి కొనుగోలు కేంద్రాలను కూడా విజిట్ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క బాధలు వినడం జరిగింది. ఆ బాధలకు ఉపశమనం వల్ల కలిగించి ఏ విధంగా అధైర్యపడద్దు అని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా దానికి సమ్మతించారు. ఎటువంటి బాధపడే అవసరం లేదు. ప్రభుత్వము ప్రతి ఇదే ఒకటి ప్రజల ప్రభుత్వము, రైతాంగ ప్రభుత్వం కాబట్టి ఒక్క ఎత్తు లేకుండా ఉంటుంది. ఆ పెద్దలు గౌరవ షబీర్ అలీ గారు ముందుండి ఎటువంటిది మనకు మన డిస్టిక్ ఎటువంటి ఇబ్బంది కాకుండా చూసే బాధ్యత గౌరవ షబీర్ అలీ గారు చేస్తారు కాబట్టి తొందరగా స్పందించి ఇమీడియట్లీ నలభై వేల మెట్రిక్ టన్ను ధాన్యాన్ని ఇతర జిల్లాలకు పంపించడం జరిగింది. ఈ యొక్క సార్తో మాట్లాడగానే ఇమీడియట్లీ ఒక హాఫ్ అన్ అవర్లోనే కూడా ఈ రకంగా పంపించడం జరిగింది. మళ్ళీ ట్రాన్స్పోర్ట్తో మాట్లాడి కూడా లారీలు కూడా పంపించడం జరిగింది. రైతులు ఎటువంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వము రైతు ప్రభుత్వము, రైతులకు సేవ చేయడానికి వచ్చిన ప్రభుత్వం కాబట్టి అటువంటి అధైర్యపడవలసిన అవసరం ఏదీ లేదు. సరిగా ఇతరు ఇతరులు ఏదో చెప్తుంటారు చేస్తుంటారు కానీ మనకు అనవసరం. మేము రైతులకు సేవ చేయాలనే దృక్పథంతో ఉన్న వ్యక్తులం కాబట్టి వాడు ఎటువంటిది కూడా ఆధారపడే అవసరం లేదు. ప్రతి గింజ కూడా ప్రభుత్వం కొంటుంది.
అయితే మన ఎమ్మెల్యే గారు ఇంతకు ముందుకే ఒక ఫేక్ వీడియో విడుదల చేశారు. దాని పక్షాన ఏంటంటే మేము ఏ ఎప్పుడో మేము రాసి పంపాము ప్రభుత్వాన్ని వెంటనే కొనమని. దానికి కూడా ఏం అసలు స్పందన లేకుండా ఎప్పుడో పోయే పోయేవలసిన వడ్లు ఇప్పటికి కూడా కనీసం నిమ్మకు నీరెత్తకుండా చూస్తున్నారని వాళ్ళ చిన్న ఆవేదన.
అది అంతా కూడా ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వానికి ఇచ్చిన సూచనలు అంతా కూడా సూచన తప్పకుండా పాటిస్తూ ఎటువంటిదైనా రైతాంగానికి ఇబ్బంది కలిగించే పని ఈ ప్రభుత్వం చేయదు. అది అందరు కూడా ప్రజలకు తెలుసు, ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈ గత నాలుగైదు రోజుల కింద ఎలక్షన్ ఉన్నది కాబట్టి కొంచెం ఆ యొక్క రెండు మూడు రోజుల్లో కొంచెం డిస్టర్బ్ జరిగింది. ఇప్పుడు యంత్రాంగం అంతా కట్టుదిట్టంగా ఉన్నది. నిన్నట్లోనే కలెక్టరు, జాయింట్ కలెక్టర్ గారు వచ్చి విజిట్ చేయడం జరిగింది.
సార్ మళ్ళీ sir sir one minute sir, visit చేస్తే కనీసం ఒక మేము అడుగుదాం అనుకున్నాము, ఇదే ఒక వీడికి వస్తే ఒక్కరు కూడా ఒక మీడియాకు సమాచారం లేదు, ఏమి లేదు, రైతులకు సమాచారం లేదు.
వాళ్ళకు కూడా
మేము అడిగినాం నాలుగు గంటలకు ఐదు గంటలకు సమయంకి వస్తే ఏం వచ్చిండో ఏం మాట్లాడి అసలు కలెక్టర్ గారు కూడా వచ్చినప్పుడు మీకు ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు మీడియా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా సార్.
ఇప్పుడు కలెక్టర్ గారి యంత్రాంగం ఎట్లుంటుంది అంటే సమస్య అది మొత్తం డిస్ట్రిక్ట్ లెవెల్ది కాబట్టి ఆ ఆ ఇన్ఫర్మేషన్ విజిట్ చేయడానికి ఇక్కడికి వచ్చేదాకా కూడా మాకు కూడా తెలియదు.
చెప్పక సార్ మాకు తెలుసు సరే, మీరన్నా స్పంది.
అందుగురించే ఆ సార్ వచ్చిండ్రు, ఇక్కడ సమస్యలు ఏందో తెలుసుకోవడానికి వచ్చి చూసిండ్రు, సమస్యలు అధైర్యపడకని చెప్పిండ్రు. ఆ సమస్యను పరిష్కరించడానికి చేసి వెళ్ళిపోయిండ్రు. కాబట్టి ఎవరికి కూడా ఇబ్బంది కలిగించద్దనే ఉద్దేశంతో వాళ్ళు రావడం జరిగింది. ఒకవేళ తెలిసినట్టయితే మీకు మేము కూడా చెప్దాం, ఇట్లా కలెక్టర్ గారు విజిట్కి వస్తున్నారు కాబట్టి మీరు రండి కూడా మీకు కూడా చెప్దాం. కాబట్టి అందులో మీరు కూడా భేదాభిప్రాయం ఏమనుకో అనుకోవద్దు అని మా యొక్క అభిప్రాయం.
Okay sir, thank you.